సహకారిగా మా జిల్లా ఉప బాధ్యుడు బ్రహ్మశ్రీ గాలిపల్లి బ్రహ్మచారి గారు కూడా నాతో సహకరించారు ఆ రోజు. వారు కూడా ఈ సభాముఖంగా ప్రత్యేక అభినందనపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తూ, మీరందరూ కుడి చేయి ముందు చాపండి. ఎడమ చేతితో మీ యొక్క ప్రమాణ ధృవీకరణ పత్రం హృదయానికి హత్తుకొని ముందు చాపండి. మీ పేర్లు అనుకోండి. అను నేను కరీంనగర్ జిల్లా విశ్వబ్రాహ్మణ పురోహిత సంఘం యొక్క పదవి చెప్పుకోండి. పదవికి ఎన్నికైనందున నా పదవి కాలంలో ఎటువంటి రాగద్వేషాలు కానీ పక్షపాతం కానీ లేకుండా నా యొక్క విధులు నిర్వహిస్తానని అంతఃకరణ శుద్ధితో సంఘం యొక్క శ్రేయస్సు కొరకు మరియు సభ్యుల సంక్షేమం కొరకు పాటుపడతానని, సంఘమును నష్టపరచకుండా సంఘం యొక్క గౌరవ మర్యాదలకు మరియు సభ్యుల హక్కులకు భంగం వాటిల్లకుండా నడుచుకుంటానని, వైదిక ధర్మ పరిరక్షణకు వేదవ్యాప్తి చేయుతూ సదాచారములు కాపాడుతూ ధర్మ ప్రచారం చేస్తానని, సమాజంలో సంఘం యొక్క పేరు ప్రఖ్యాతులు పెంచుతానని జగద్గురు శ్రీ గాయత్రి విశ్వకర్మ భగవానుడు, మహమ్మాయి శ్రీ కాళికాంబ, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి మరియు జగద్గురు ఆదిశంకరాచార్యుల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై విశ్వకర్మ.